ఈ చిత్రం ఐదుగురు కుర్రాళ్లకు సంబంధించింది. వీళ్ళని మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి సందు చివర్లోనూ, బస్టాండ్లోనూ, ముఖ్యంగా లేడీస్ కాలేజ్ గేట్ల ముందు చూడొచ్చు. వీడి పేరు బాబు కళ్యాణ్. స్టైల్ కోసం పేరుని బాబ్ గ్యాలీ అని పెట్టుకు తిరుగుతున్నాడు. ఇది వీళ్ళ సొంతిల్లు. దీన్ని అమ్ముకు తినేసి వెనకాల ఉన్న అవుట్ హౌస్లో కాపురం ఉంటున్నారు. వీళ్ళు తమిళియన్స్.
அப்பப்பப்பா வரேங்க.
వీడు చదివేది బుల్లై కాలేజీలో ఎకనామిక్స్. ఇష్టమైన చదువు ఫ్యాషన్ డిజైనింగ్. వీడికి కాస్త గిటార్ వాయించడం తెలుసు. అదెందుకో మీకు తెలుసు.
బిల్స్ అన్ని నేనే పంపించేశాను సార్.
ఈ పిల్లి కూడా బీరు తాగుతుందా అన్నట్టు నిల్చున్నాడు చూడండి. వీడి పేరు కుమార్. ఈ హౌసింగ్ బోర్డు ఫ్లాట్లోనే కాపురం ఉంటున్నారు.
3 కిలోలు బియ్యం, 2 కిలోలు పప్పు. ఇంకేటమ్మా?
చిల్లర కొట్టు వ్యాపారం మూలంగానే వీళ్ల బండి నడుస్తుంది. కన్నవాళ్లు చదువు సంధ్య లేని వాళ్ళు.
16 రూపాయలు చేసి మిగిలించాను.
కొడుకు కాలేజీలో చదివితేనే కలెక్టర్ అవుతాడనుకుంటున్నారు. వీడు చదువుతున్నది బిఏ హిస్టరీ, ఆర్ట్స్ కాలేజీలో.
బస్ స్టాప్లో బస్ ఆగితే చాలు సైడ్ కొట్టడానికి వెళ్తారు. ఇడియట్స్. నీకేంటి అలా చూడుకో.
వీడి పేరు కృష్ణ. వీళ్ళ నాన్నగారు ఒక ఇండస్ట్రియలిస్టు. ఫ్యామిలీని చూసుకునే టైం కూడా లేకుండా బిజినెస్ బిజినెస్ అని పరిగెడుతూ ఉంటాడు. అమ్మ ఒక డబ్బున్న మొద్దు. డ్రమ్స్ వాయిస్తూ షో చేస్తే అమ్మాయిలు పడిపోతారని వీడి ఉద్దేశం. ఎంబీఏ చదివించి బిజినెస్ అప్పచెప్పాలని కన్నవాళ్ల ఆశ. కానీ వీడభిరుచి ఏమిటో చూడండి.
గోల్డ్ ఫ్లేక్. బాబు నీకేం కావాలి?
ముందు ఆయన పంపించండి. ఆ బుక్ ఇవ్వండి.
ఇడుగో అమ్మాయిలు కనపడితే చాలు చేతులు జాపుతూ వెళ్లే వీడి పేరు జూజు. కాస్త ఉన్న కుటుంబం. తండ్రి ఆంధ్ర యూనివర్సిటీలో మ్యాథ్స్ ప్రొఫెసర్, తల్లి ఉమెన్స్ కాలేజీలో లెక్చరర్.
బుద్ధిగా ఓ చోట కూర్చొని చదివితేనే చదువు.
వీడికి మ్యూజిక్ మీద ఆశ, కన్నవాళ్లకేమో ఐఏఎస్ కావాలని ఆశ. చదువు చదువని ప్రాణాలు తీసే ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ.
మావా ఎలా ఉన్నావురా? చూసి చాలా రోజులైందిరా.
ఇదిగో హీరోలా వస్తున్నాడే, వీడి పేరు మున్నా. ఆర్ట్స్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ చదువుతున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని ఆశ.
ప్రియా, నువ్వేమన్నా ట్విన్ టవరా? నా చేతులు విమానాలై నీ వైపు పరిగెడుతున్నాయి. అద్దరగొట్టవరా.
మొదలెట్టాయండి. వీడి దగ్గరున్న ఒకే ఒక్క చెడ్డలవాటు కవితలు రాయటం. తండ్రి ఉడిపి హోటల్లో సర్వర్గా పనిచేసి ఇప్పుడు సూపర్వైజర్ అయ్యాడు. ఇతన్ని కన్నవాళ్లు ఇంటి నుంచి పారిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నవాళ్లు. 1వ తారీఖు వస్తే ఇంటద్దె, కరెంటు బిల్లు, వెచ్చాలు, కూరగాయలు, వీటన్నిటి ఖర్చు బడ్జెట్ లోపలే సర్దుకుపోవాలనే బాధని మెగా సీరియల్ ఏడుపుతో తుడిచేయాలని ప్రయత్నించే typical middle class family.
Excuse me, ఈ అడ్రస్ ఎక్కడ చూసి చెప్తారా?
ఇలాగే నేరుగా వెళ్ళారంటే థర్డ్ లెఫ్ట్ లో ఒక వినాయకుడు గుడి వస్తుంది.
వినాయకుడు గుడి,
దాని పక్క సందులోకి వెళితే రైట్ లో ఒక ఇంట్లో 10-15 పోర్షన్లుంటాయి. ఆ ఇల్లు అనుకుంటాను.
అక్కడ మున్నాని స్మార్ట్గా కుర్రాడు ఉంటారు తెలుసా?
తెలీదే.
తెలుసుకోండి, అది నేనే. అది మా ఇల్లే.
షిట్.
హే
ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది, వీళ్ళ ఐదుగురికి జీవితంలో ముఖ్యంగా కావలసిన విషయాలు మూడు: అమ్మాయిలు, ఫిగర్స్, గర్ల్స్.
ఏ బాబు సార్ వణకం.
హాయ్.
హాయ్.
బాబు రే, ఎక్కడ దిక్కు పట్టుకున్నావురా ఈ డ్రెస్? సూపర్ గా ఉంది.
నేను చెప్తా అనుకున్నావా? మీరు కొంత తగిలించుకుంటే బేబ్స్ అందరు మిమ్మల్ని చూస్తారు కదా.
మాకు తెలుసులే, కామెడీగా కమెంట్స్ పాస్ చేయాలరా, అప్పుడే బేబ్స్ మనల్ని చూస్తారు.
సైలెన్సర్ని ఫిట్ చేయాలరా.
స్కూటర్కా?
నీకు ఎప్పుడు సైలెంట్గా ఉండాలి, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉండాలి, అమ్మల్ని పట్టించుకున్నట్టు నటించాలి.
పోరా డుబ్బుకుని పోతూనే ఉంటారా. టాలెంట్ రా.
టాలెంట్ ఉంటే చాలుదురా, బాడీరా.
మీరంతా ఒట్టి మాటలు వరకేరా, శుద్ధ దండగా. ఒక్కడికైనా గర్ల్ ఫ్రెండ్ ఉందా? ఊరికే గ్యాస్ కొట్టడం తప్ప.
రే సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ కదా.
ఏ వాళ్ళంతా ముదురులేరా, దమ్ముకు నిప్పటిగా కేసులు, కార్లోకి వెళ్ళిపోగలరు, పికప్ చేయడం కష్టం.
మనకి పూర్ణ మార్కెట్ జంక్షనే కరెక్ట్. తిరణాల్లాగా ఉంటుంది, హాయిగా గుద్దుకోవచ్చు. అలాగే సిఎంఆర్ జ్యువెలరీ, బొమ్మనా బ్రదర్స్ లో దూరం అనుకో, సూపర్ ఆంటీస్ రా.
వీడు ఆంటీలు పిచ్చోడ్రా.
రే సిద్ధు,
టిఎస్ఆర్ కాంప్లెక్స్ ఏరా, సూపర్ జాయింట్, అన్ని ఫస్ట్ క్వాలిటీలే, రకరకాలుంటాయి.
ఈ అమ్మాయి Harini, BSc first year, doctor చదవాలని కోరిక. బాగా ఉన్న కుటుంబం. తండ్రి లవ్ చేసింది ఒక ఆవిడ్ని. కస్టమ్స్లో ఉద్యోగంతో పాటు అన్ని సౌకర్యాలు దొరుకుతాయని ఈవిని పెళ్లి చేసుకున్నాడు. ఈవిడ బెంగళూరు థియేటర్ ఓనర్ కూతురు. ప్రిస్టేజ్ చూసే హై సొసైటీ. భర్తను కూడా పేరు పెట్టి పిలుస్తుంటుంది. ఇలాంటి వాళ్ల కోసం ఓ అమెరికాలుడు ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటాడు.
Give me a break yeah.
Excuse me, మీరు అనిత సిస్టర్ కదూ?
అనిత? ఓ అవును.
నేను తరుణ్.
ఓహో,
అనిత మీ గురించి చాలా చెప్పింది, కానీ ఇంత అందంగా ఉంటారని నేను ఊహించలేదు. కాఫీ తాగుదామా?
Why not? Girls coffee? Okay. Okay.
Please, it's my party.
Thanks.
Excuse me, 1 minute please. Excuse me, ఒక 500 రూపీస్ తక్కువగా ఉన్నాయి. క్రెడిట్ కార్డ్ తీసుకురాలేదు.
ఓకే, పర్వాలేదు, తర్వాత వచ్చేవండి.
ఫోన్ చేసుకోవచ్చా? Thanks.
ఆ వాచ్ ఇచ్చి వెళ్ళండి.
వాచ్.
Bye bye. అనితతో ఖచ్చితంగా చెప్తాను what a great job Tarun అని.
తరుణ్, టైం ఎంత?
రావే.
వాడు నిన్ను వదిలిపెట్టడు.
వాడు గొప్పలు పోయాడు, నేను జోలి పాడాను.
కేర్ఫుల్ గా ఉండు, ఇలాంటి బాయ్స్ ని టీస్ చేయకూడదు.
ఇప్పుడు ఏమైంది? కరాతే నేర్చుకుంటే పోయా.
మీ అక్క పేరేట్రా? చూకోనిద్దాం అనుకున్నాను, బతకపోతే పో.
She's coming రా.
What?
Who you are, where you're from, don't care what you did, as long as you love me. Who you are, who you are, where you're from, what you did, as long as you.
వీళ్ళొకళ్ళు రోజు ఖర్చు చొంగ తట్టుకోలేకపోతున్నా. డ్రెస్ ఎత్తి పట్టుకోవే, తడిసిపోతుంది.
ఇందులో ఒకటి రెండు తేలేటట్టున్నాయి.
అందులో ఒక్కడు పర్వాలేదు కదా.
People say I'm crazy and that I am blind. I'm risking it all in a glance.
రే వాడు మెల్లిగా జారుకున్నా చూడరా. ఏమండి, అది నా సైకిల్.
నేను వస్తాను రా.
వద్దు పోరా.
వాడు నీకు సైట్ కొడుతున్నాడు.
మున్నా, ఓవర్ షో చేయకరా. మున్నా, నా టీ షర్ట్ ఇప్పేవరా.
వస్తున్నాడు వస్తున్నాడు చూడు. వీడిని చూస్తే జంబో సర్కస్ లో ట్రైనింగ్ వచ్చిన వాళ్ళ ఉన్నాడు. కొడితే బాగుండు.
ఆశీర్వాదం ఎలా అడిగాడో చూడు.
ముందు గోవింద కొట్టాడు, తర్వాత ఆశీర్వాదం అడిగాడు.
ఏంట్రా ఒక సైకిల్ రెండు సైకిళ్ళతో వచ్చా?
ఎంత చిల్లర ఏరుకొచ్చావరా?
ఏంట్రా బీటర్ చెక్కినట్టుంది?
వీర చిహ్నం రా.
మొన్న ట్రీట్ ఎవరా?
ఎందుకు కింద పడినందుక?
మొన్న కృష్ణ గ్యాస్ వదిలేందుకు ట్రీట్ ఇచ్చాడు కదరా.
రే జూజు, తను నన్ను చూసి నవ్విందిరా.
అవునవును, ఏరియానే నవ్వింది.
అయితే ఖచ్చితంగా ట్రీట్ ఇవ్వాలి.